అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కోపతాపాలు, యండమూరి వీరేంద్రనాథ్ గారు రచించినటువంటిది. రైల్వే ప్లాట్ఫామ్ విపరీతమైన రష్గా ఉంది. ట్రైన్ వస్తున్నట్టుగా ప్రకటన వినపడింది. అంతలో మీ దృష్టి ఒక పుస్తకం మీద పడింది. ఎప్పటి నుంచో చదవాలనుకున్నది. షాపు దగ్గరికి వెళ్ళి వడివడిగా దాన్ని కొన్నారు. వెనుతిరిగి చూస్తే సామాన్ల దగ్గర మీ అబ్బాయి లేడు. నిశ్చేష్టులైపోయారు. వెన్నెముక జలధరించి చలివేసినట్టయింది. ఒక్కసారిగా రక్త ప్రసరణ హెచ్చింది. ఒళ్ళంతా చెమట్లు పట్టాయి. అంతా చూశారు, వెతికారు. ప్రవాహంలా జనం. రైలు వచ్చేసింది. ఏం చేయాలో తెలియలేదు. లోపల నుంచి దుఃఖం తన్నుకొస్తోంది. ఈ లోపల రైలు మరికొద్ది క్షణాల్లో కదలబోతున్నట్టు వినిపించింది. నిస్సహాయంగా నిలబడి ఉండగా రంగురంగుల బొమ్మల షాపు దగ్గర నిలబడ్డ మీ కుర్రాడు కనపడ్డాడు. సుడిగాలి కన్నా వేగంగా వెళ్ళి రెక్క పట్టుకుని వాడిని రైల్లో కుదేసి సామాన్లు లోపలికి తోసేసి వాడి చెంప చెళ్ళు మనిపించి, వేధవ, య అలా ఏది కనిపిస్తే అక్కడికి వెళ్ళిపోవటమేనా అని అరిచారు. ఆలోచించండి, మీరు చేసింది అదేగా. ఏమనుకుంటున్నావు నా గురించి? అప్పు తీసుకుని ఐదు సంవత్సరాలైంది. రేపు సాయంత్రం ఐదింటిలోగా కనీసం సగం చెల్లిస్తే సరి, లేకపోతే నీ వాళ్లతో సహా నువ్వు మిగలవు. ఫోన్ పెట్టేశాడు అతను. మరుసటి రోజు అప్పు తీసుకున్న వ్యక్తి భయంగా లోపలికి ప్రవేశించాడు. డబ్బు తెచ్చావా? కర్కశంగా అడిగాడు అతను. డబ్బు తేలేదు, కానీ. ఆ మాటతో కోపంతో రగిలిపోతూ అతడు పిస్తల్ తీసి టపటపా కాల్చేశాడు. అవతల వ్యక్తి నేలకూలుతో మిగతా వాక్యం పూర్తి చేశాడు. బ్యాంక్ డ్రాఫ్ట్ తెచ్చాను అని. ఇక భయం మనిషిని ముందుకడుగు ముందుకి అడుగు వేయనివ్వకుండా కుంటివాణ్ణి చేస్తే, అనుమానం వాస్తవాన్ని చూడనివ్వకుండా గుడ్డివాణ్ణి చేస్తుంది. కోపం అంతకన్నా భయంకరమైనది. ఆలోచించనివ్వకుండా పిచ్చివాణ్ణి చేస్తుంది. కోప కారణం అసలు మనిషి కోపం ఎందుకు వస్తుంది? ఎప్పుడు తాను అనుకున్న పని అనుకున్నట్టు జరగకపోయినా, అనుకోనిది జరిగినా, నష్టం వాటిల్లినా కోపం వస్తుంది. కోపతాపాలంటారు. తాపం అంటే కోరిక, త్రయము అంటే మూడు. తాను బాగుండాలి, తన వారు బాగుండాలి, తాను లేకపోయినా తన ఆస్తులు బాగుండాలి అన్న మూడు కోరికలనే తాపత్రయం అంటారు. తాపత్రయం ఎక్కువయ్యే కొద్దీ కోపం ఎక్కువ అవుతుంది. తమ జీవితం పట్ల అసంతృప్తి ఉన్నవారికి, ఆర్థిక ఆర్థికేతర సమస్యలతో సతమతమయ్యేవారికి, ఇంటి వారితోనూ పనిచేసే చోట సంబంధ బాంధవ్యాలు సరిలేని వారికి తరచూ కోపం వస్తూ ఉంటుంది. కోపాల్లో రకాలున్నాయి. కొందరికి కోపం క్షణాల్లో వచ్చి అంత తొందరగా పోతుంది. మరికొందరికి రాదు, వస్తే పోదు. ఇంకొందరైతే కోపం రాగానే తమ గుహలోకి వెళ్ళిపోతారు, మౌన ఋషులు అవుతారు.
కోపం వస్తే కొందరిని బ్రతిమాలాలి, మరికొందరు బ్రతిమాలే కొద్దీ బిగుసుకుపోతారు. కొందరు కోపం వస్తే నోటికి ఏ మాట వస్తే అది అనేస్తారు, మరికొందరు చేతిలో ఏదుంటే అది విసిరేస్తారు. కోపంలో మనిషి కంట్రోల్ తప్పటానికి మెదడులో రెండు భాగాలు కారణమని శాస్త్రజ్ఞులు గుర్తించారు. సాంకేతికంగా అది పూర్తిగా నిరూపణ కాకపోయినా అమిగ్డాలా, థాలమస్ అనే ఈ రెండు మనిషి భావోద్వేగాల్ని నిర్దేశిస్తాయట. పుట్టింటి పట్టుచీర లాంటి శోకపూరిత సినిమా చూసేటప్పుడు ఏడుపుకి దోహదపడేది అమిగ్డాలా. లైట్లు వెలగ్గానే అందరూ చూస్తున్నారు మానేయమని చెప్పేది థాలమస్. హోటల్లో చికెన్ లెగ్ ఇష్టంగా తింటున్నప్పుడు వెయిటర్ వచ్చి పొరపాటున కోడి కాలుకు బదులు కప్పకాళ్ళు ఇచ్చానని చెప్తే వామిటింగ్ చేసుకోమనేది అమిగ్డాలా. బాత్రూంకి వెళ్ళే వరకు వెళ్ళే వరకు ఆగమని చెప్పేది థాలమస్. అలా కంట్రోల్ చేసుకోవటమే ప్రజ్ఞత. అమిగ్డాలా ప్రభావం ఎక్కువగా ఉన్న వారికి తొందరగా కోపం వస్తుంది. చేతిలో ఏదుంటే అది విసిరేసే అలవాటు, అవతల వారిని కొట్టడం మొదలైనవి జరుగుతూ ఉంటాయి. భయం, దుఃఖం, నవ్వు మొదలైనవి కూడా వీరికి ఎక్కువే. ఎమోషన్స్ ఉండాల్సిందే, కానీ ఎవరి మీద ఎంతవరకు ఏ సమయంలో ఎలా ఆ ఎమోషన్ని ప్రదర్శించాలనేది తెలుసుకోవటమే జ్ఞానం. ఇది సాధ్యమేనా? సాధ్యమే. దాన్నే ట్యూనింగ్ అంటారు. గౌతమ బుద్ధు బుద్ధ నిర్వాణ యోగా దీనికి సంబంధించిందే. ఎవరి మీద కోపం? కోపం ఎవరి మీద వస్తుంది? మనం ఎవరి మీద ప్రదర్శించగలమో వారి మీదే వస్తుంది. ఒక వ్యక్తి కొత్తగా కారు కొన్నాడు. కొడుకు సైకిల్ గాలికి తూలి దాని మీద పడింది. సైకిల్ని నిర్లక్ష్యంగా పెట్టినందుకు చెంప బద్దలు కొట్టాడు. ఎప్పుడూ పెట్టే చోటే కొడుకు దాన్ని పెట్టాడు. దాని పక్క స్థానంలో కారు కొత్తగా వచ్చింది. అందులో కొడుకు తప్పు లేదు అని తెలుసుకోవటమే ఇంగిత జ్ఞానం. కానీ కొత్త కారు పాడైంది అన్న దుగ్ధ ఆ విచక్షణ జ్ఞానాన్ని పోగొడుతుంది. ఆ బాధను వెంటిలేట్ చేసుకోవటం కోసం ఉపయోగించే భావోద్వేగమే కోపం. అదే అతడి బాస్ ఆ కారును తీసుకెళ్ళి యాక్సిడెంట్ చేసేసాడు అనుకోండి, పర్వాలేదండి చిన్న దెబ్బేగా అంటూ శుష్కంగా నవ్వుతాడు ఆ వ్యక్తి. కోపాన్ని ప్రదర్శించలేడు. ఇక సూట్ కేస్ థియరీ ఏంటంటే, ఎక్కడైతే మనం మన కోపాన్ని ప్రదర్శించలేక అణుచుకుంటామో అప్పుడు అది ఎవరి మీదో తెలియని కసిగా మారుతుంది. ఆ ఉక్రోషం ఎక్కువైతే కలిగేది దుఃఖం. అందుకే భరించలేనంత కోపం వచ్చినప్పుడు కొందరు నిస్సహాయంగా ఏడ్చేస్తారు. మరికొందరు ఆ ఫ్రస్ట్రేషన్ని మనసులో దాచుకుని అవకాశం రాగానే మరొక చోట దాన్ని వెళ్ళగక్కుతారు. దీన్నే సూట్ కేస్ థియరీ అంటారు మనోవిశ్లేషకులు. ఒక గుమస్తాని బాస్ నీకన్నా ఒక గాడితో పనిచేయించుకోవటం సులభం అన్నాడు అనుకోండి, యజమానిని ఏమీ అనలేని అతడు గాడిదను సూట్ కేసులో పెట్టుకుని ఇంటికి తీసుకొస్తాడు.
కాఫీలో పంచదార తక్కువ వేసిన భార్యని నీకన్నా ఒక గాడిదని చేసుకోవటం సుఖం అని తిడతాడు. నేను అదే అందామనుకుంటున్నాను అనలేని భార్య కొడుకు స్కూల్ నుంచి ఆలస్యంగా వస్తే అకారణంగా కొడుతుంది. వాడు ఆ కసి తీర్చుకోవటం కోసం కుక్కని కాలుతో తంతాడు. కుక్కల దగ్గర సూట్ కేసులు ఉండవు. వెళ్లే ముందు గదిలో ఉన్న గుమస్తాని కరుస్తుంది. మొత్తానికి అందరూ బాధపడతారు. ఒక ఇంటి తాలూకా పరిమళాన్ని కోపం ఆ విధంగా నాశనం చేస్తుంది. అయిన వాళ్లకు ఆకుల్లో అన్న నానుడి కోపానికి వర్తిస్తుంది. పది నిమిషాల్లో గెస్ట్లు వస్తున్నారు. సోఫాలో నీళ్ల గ్లాస్ వంపేశాడు నాలుగేళ్ల కొడుకు. నీకసలు పిల్లల్ని పెంచడం సాధ్యం కాదు, దరిద్ర మొహమా అని తిడతాడు. ఫ్రస్ట్రేషన్. గెస్ట్లు వచ్చేసరికి తిరిగి చిరునవ్వు ముసుగేసుకుంటాడు. ఐదు నిమిషాలు గెస్ట్ కోసం జీవిత భాగస్వామిని బాధ పెడతాడు. ఫ్రాయిడ్ దీన్ని ఏమంటాడంటే డిస్ప్లేస్మెంట్ థియరీగా అభివర్ణిస్తాడు. ఈ వ్యాస ప్రారంభంలో తుపాకీతో కాల్చి చంపడం గురించిన ప్రస్తావన ఉంది. బుల్లెట్లు వేసి తీసిన తర్వాత మచ్చ మాసిపోవచ్చు, కానీ కోపంలో అనాలోచితంగా అన్న చిన్న మాట కానీ ఓ తిట్టు కానీ అవతలి వారి హృదయం మీద జీవితాంతం మచ్చగా నిలిచిపోతుంది. ఇక కోపంలో రకాలు. కోపంలో మూడు రకాలుగా వస్తుంది కోపం. కొందరు నిరంతరం అసహనంగా కోపంగా ఉంటారు. కదిలిస్తే చాలు విరుచుకుపడిపోతారు. ప్రపంచం మీద, చివరికి తన మీద కూడా ఏదో తెలియని కసితో ఉంటారు వారు. అంతర్గతంగా అలజడుల్ని సుపీరియారిటీ కాంప్లెక్స్తో కప్పేయాలని చూస్తూ ఉంటారు. నవ్వే బంగారమాయల లాగా నిరంతరం చిరాగ్గా వాణిజ్య ప్రకటనలో హరి సాడో లా ఉంటారు. ఇంట్లో తండ్రి, ఆఫీసులో బాసు ఇలాంటి వారైతే నరకమే. ఇది మొదటి రకం. ఒక మనిషిని చూస్తే మరొకరికి అకారణంగా కోపం కలగచ్చు. వారి సమక్షం చిరాకు కలిగిస్తుంది. ఒకే ఇంట్లోనో ఆఫీసులోనో హాస్టల్లోనో కలిసి జీవించవలసి వచ్చినప్పుడు ఈ అసహనం కోపంగా బయటపడుతుంది. ఇది రెండో రకం. మూడో విభాగం అందరికీ తెలిసిందే. ఇష్టం లేని సంఘటనలు, నష్టం కలిగించే విషయాలు, వద్దన్న పని అవతల వారు చేసినప్పుడు, మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నారనిపించినప్పుడు కలిగే కోపం సాధారణమైంది. ఎంత పెద్ద తప్పు జరిగినా నేను అసలు ఆవేశానికి గురిగాను అనుకోవటం కూడా తప్పే. ఒక్కోసారి కోపాన్ని ప్రదర్శించకపోతే పనులు జరగవు. అయితే కోపం ప్రదర్శించడం వేరు, స్వయంగా అనుభవించడం వేరు. కళ్ళు ఎర్రబడిపోయి శరీరం వణికిపోతూ ఉండగా మాటలపై చేతలపై కంట్రోల్ తప్పే అంతగా కోపగించుకోవాల్సిన అవసరం లేదు. అలాంటి కోపం వచ్చినప్పుడు అడ్రినలిన్ శరీరంలో విడుదలవుతుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్, అసిడిటీ, బీపీ, గుండె దడ, చెమటలు పట్టి నీరసం వస్తుంది. దీన్ని ఎస్తీనియా అంటారు. ఇది తరచుగా జరుగుతూ ఉంటే మాత్రం కాలక్రమేణా గుండె జబ్బుకి, కిడ్నీ ఫెయిల్యూర్కి దారితీయచ్చు. మిమ్మల్ని ఎవరూ అనవసరంగా నిర్హేతుకంగా మాటి మాటికి చెడామడా తిట్టేస్తూ ఉంటే మీరు మనసు పాడు చేసుకోకుండా వారి కడుపు వైపు చూస్తూ పోతావురా చూడు కిడ్నీలు ఎలా పాడవుతున్నాయో అనుకుంటూ ఉండండి. కనీసం మీకు బీపీ రాదు.
ట్రాఫిక్లో ఎర్రలైట్ వెలుగుతూ ఉండగా ఆపిన మీ వాహనాన్ని రాసుకుంటూ జుమ్మను ఒకడు దూసుకుపోయాడు. ఆవేశం తెచ్చుకోకండి. తర్వాత జంక్షన్లో అందరికన్నా చివరిగా గోళ్లు గిల్లుకుంటూ మీకు వాడు కనపడతాడు. ఇంత తొందరగా వెళ్ళటం వల్ల ఒక నాలుగు నిమిషాలు సేవ్ చేస్తాడు అంతేగా అనుకోండి, మీకు ఇరిటేషన్ రాదు. ఇక కోపాన్ని తగ్గించుకోవటం ఎలా మరి? ఒకే ఒక మార్గం ఉంది, ట్యూనింగ్ ద్వారా. దీన్ని స్టీఫెన్ కోవే తన పుస్తకంలో పాస్ బటన్ టెక్నిక్గా అభివర్ణిస్తాడు. టేప్ రికార్డర్లో పాటను తాత్కాలికంగా ఆఫ్ చేయడానికి పాస్ బటన్ ఉన్నట్టే ప్రతి మనిషి చూపుడు వేలు కింద తన ప్రవర్తనను కంట్రోల్ చేయగలిగే ఒక బటన్ ఉంచుకోవాలంటాడు. ఆవేశం వచ్చినప్పుడు ఆ బటన్ నొక్కి క్షణం తర్వాత రిలీజ్ చేయాలి. ఆవేశం నిర్వీర్యం అవటానికి ఆ ఒక్క క్షణం చాలు. అదే ట్యూనింగ్ అంటే. మీ భావాలకు మీరే బాధ్యత వహించండి. నీ వల్ల నా మూడే పాడైంది అనద్దు, ఈరోజు నా మూడు బాగోలేదు అనండి. కుటుంబ సభ్యులతో ఇష్టంగా ఉండండి. మిమ్మల్ని తరచూ విమర్శించే వారి నుంచి, మీకు కోపం తెప్పించే వారి నుంచి దూరంగా ఉండండి. మీరు కోపగ్రస్తులైతే ఉదయాన్నే మౌనంగా కాసింతసేపు ప్రార్థన చేయండి. ప్రారంభంలో ఇది చాలా కష్టసాధ్యంగా కనపడుతుంది, కానీ కాస్త సాధన చేస్తే అలవాటవుతుంది. కోపం రాగానే పిడికిలి బిగించి గుండెల నిండా గాలి పీల్చి కాస్త నవ్వేసి క్షణం తర్వాత గాలి వదలండి. ఆ క్షణకాలంలో ఆలోచించే ప్రక్రియను ఫీవర్ ట్యాబ్లెట్గా అనుకుందాం. నా కోపానికి వెనక ఉన్న అసలు ఫ్యాక్ట్ ఏమిటి? దానివల్ల ఏ విధంగా నా ఎమోషన్ని వెంటిలేట్ చేస్తున్నాను? దాని ఎఫెక్ట్ ఏమిటి? అవతల వ్యక్తితో నా రిలేషన్ ఎలా పాడు చేసుకుంటున్నాను? ఈ విధంగా ఆత్మ విమర్శ చేసుకున్నాక ఆ జ్వరానికి ట్యాబ్లెట్ వాడాలి. మొత్తం అసంతృప్తులన్నీ టేబుల్ పైన అమర్చి యాక్సెస్ బ్రేస్ చేసి అసలు కారణాన్ని లొకేట్ చేసి ఎన్కౌంటర్ ద్వారా టర్మినేట్ చేసేయాలి. ఇది టాబ్లెట్ అంటే. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? కోపంతో మార్చాలనుకున్న ప్రతి సంఘటనని మనిషిని ప్రేమతో కూడా మరింత బాగా మార్చచ్చు. గౌతమ బుద్ధుడు ఒక చోట అంటాడు, కోపంలో నీ నోటి నుంచి వచ్చే మాట నీ చేతిలో నిప్పు కణిక లాంటిది. దాన్ని అవతల వారి మీదకి విసురుదామనుకుంటావు, అది వారిని కాల్చదు, నీ నుంచి వారిని దూరంగా పారిపోయేలా చేస్తుంది. ఈ లోపులో నీ చేయి మాత్రం తప్పక కాలుతుంది. ఇతరుల మీద కోపం వారికి వారిని మనకు దూరం చేస్తుంది. మన మీద మన కోపం మనల్ని మనకు దూరం చేస్తుంది. ప్రతి మనిషి ఆనంద విషాదాలకు అతడే కారణం. కోపం ఒక బలహీనత, దాన్ని జయిస్తే ఆనందం, లేకపోతే విషాదం. అందుకే అన్నారు తన కోపమే తన శత్రువు అని. చూసారా, యండమూరి వీరేంద్రనాథ్ గారు కోపాన్ని జయించటం ఎలాగా అని చెప్పని ఎంత చక్కగా రచించారో చూడండి. ప్రతిదీ ఫ్యాక్ట్ ఎంత నీట్గా అన్నమాట. Thank you.